హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం ఒక స్వీట్ రెసిపీతో వచ్చేసాను. అదేంటంటే పుట్నాలతో చేశాను అనమాట. పుట్నాలతో ఎప్పుడు చట్నీనే చేసి చేసుంటారు కదా, ఇలా ఒకసారి స్వీట్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ స్వీట్ అయితే సాఫ్ట్గా బా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. ఒక్కసారి నేను వీడియోలో చూపించిన విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఓకేనా? ఇది నెయ్యి ఫ్లేవర్తో చాలా చాలా బాగుంటుంది. నేను పీసెస్లా కట్ చేశాను కానీ అలా రాలేదు, కాకపోతే హల్వాలా అనిపించింది. ఓకేనా? ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం, వచ్చేసేయండి. ఇంగ్రీడియంట్స్: పుట్నాలు ఒక కప్పు తీసుకున్నాను, ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. మీరు ఏ కప్ అయినా ఏ గ్లాస్ అయినా వాడుకోండి, ఇబ్బంది లేదు. ఒక కప్పు పుట్నాలకి ఒక కప్పు బెల్లం. నేను మూడు యాలకులు ఈ పుట్నాల్లోనే వేసి మిక్సీ పట్టేసుకుంటున్నాను పౌడర్ లాగా. మిక్సీ పట్టుకున్న పౌడర్ని పాన్ పెట్టేసుకొని స్టవ్ వెలిగించేసుకొని ముందుగా అయితే నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి ఒక చిన్న స్పూన్తో అయితే టూ స్పూన్స్ వేసుకోండి. టూ స్పూన్స్ అంత వేసుకొని చక్కగా హై ఫ్లేమ్లో పెట్టేసుకొని హై టు మీడియంలోకి మార్చుకుంటూ ఈ పౌడర్ని ఫ్రై చేసుకుంటున్నాను. ముందుగా పుట్నాల పౌడరు పచ్చి వాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లో హై టు మీడియంలో మార్చుకుంటూ ఫ్రై చేసుకుంటున్నాను. దగ్గరే ఉంటే అలా పెట్టుకోండి, లేకపోతే లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. మాడిపోకుండా చక్కగా కలర్ మా కలర్ మారనవసరం లేదు, మనకి స్మెల్ అర్థమవుతుంది ఈ పచ్చివాసన పోయింది లేనిది. ఓకేనా? చక్కగా ఫ్రై చేసుకొని ఈ పౌడర్ని పక్కన పెట్టేసుకోవాలి. ఈ నెయ్యిలో ఫ్రై అవుతూ ఉన్నప్పుడు మనకి తెలిసిపోతుంది ఫ్లేవర్ అనేది. అప్పుడు ఇంకా ఇది పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళిపోవడమే. ఈ ప్యాన్లోనే నెక్స్ట్ ప్రాసెస్ కూడా చేస్తాను. ఈ పౌడర్ అనేది చూడండి కాస్త కలర్ మారి, అంటే డీప్ కలర్ రాకూడదు, ఫ్రై అయితే సరిపోతుంది. ఓకేనా? ఇది ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. తీసేసుకొని తర్వాత మనం బెల్లం ఆల్రెడీ దంచి పెట్టేసుకున్నాను కాబట్టి ఆ కప్పు బెల్లాన్ని ఈ టైంలో ప్యాన్లో వేసుకోవాలి. ఇదిగోండి పౌడర్ అయితే ఇలా ఉంది. ఇంకా బెల్లం కూడా వేసుకొని కప్పు బెల్లంకి కప్పు వాటర్ వేసుకోవాలి. నేను ముందుగా ముప్పావు కప్పు వాటర్ వేసుకొని తర్వాత అది కాస్త కరిగిన తర్వాత మిగిలిన వాటర్ వేసుకొని చక్కగా పాకం రానవసరం లేదు, ఒక రెండు మరుగులు వచ్చి బెల్లం మొత్తం నీట్గా కరిగిపోతే సరిపోతుంది. ఓకేనా? మనకి పాకం పట్టేంత అవసరం కూడా లేదు ఈ స్వీట్ కోసం అయితే. బెల్లం కరిగిపోయి వాటర్లో మిక్స్ అయ్యేలాగా నేనైతే మీడియం ఫ్లేమ్లో చేసుకున్నాను. మీకు ఎలా వీలుంటే అలా చే చేసుకోండి. ఇదిగోండి కనిపిస్తుంది కదా, ఇలా ఉంటే సరిపోతుంది. వాటర్ చెప్పాను కదా, కప్పుకి ఒక కప్ అన్నమాట. ఇంకా ఈ టైంలో పౌడర్ని వేసేసుకోవాలి. మనం ఫ్రై చేసి పెట్టుకున్న పౌడర్ వేసిన తర్వాత లో ఫ్లేమ్లోకి మార్చుకోండి. లో ఫ్లేమ్లోకి మార్చుకున్న తర్వాత ఉండలు కట్టకుండా చక్కగా కలిపేసుకోవాలి. ఉండలు అనేది లేకుండా లో ఫ్లేమ్లో మనం కలుపుకుంటే చక్కగా ఈ స్వీట్ అనేది రెడీ అవుతుంది. ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఒక టూ స్పూన్స్ అంత వేసుకుంటున్నాను. పెద్ద స్పూన్ అయితే వన్ స్పూన్ సరిపోతుంది, చిన్నది కాబట్టి టూ స్పూన్స్ అంత వేసుకొని చక్కగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇదంతా మనకి ప్యాన్కి అంటుకోకుండా వచ్చేంత వరకు మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇదిగోండి ఈ టైంలో చూడండి, మీకు కనిపిస్తుంది కదా, పాన్ నుంచి సపరేట్ అవుతుంది, కలుపుతున్నప్పుడు అర్థమవుతుంది కదా. ఈ టైంలో కూడా ఒక టూ స్పూన్స్ అంత నెయ్యి వేసుకుంటున్నాను. వేసుకొని చక్కగా నెయ్యి వల్లనే ఈ స్వీట్ రెడీ అవుతుందన్నమాట. ఇంకా వేరే ఇంగ్రీడియంట్స్ ఏమీ అవసరం లేదు. మీ దగ్గర నెయ్యి అవైలబుల్గా లేదు అనుకోండి, నూనె అయినా వేసుకొని ట్రై చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఓకేనా? నెయ్యి వేయడం వల్ల స్వీట్ అనేది ఫ్లేవర్ఫుల్గా చాలా బాగుంటుంది తినేటప్పుడు నెయ్యి ఫ్లేవర్తో. ఒక ప్లేట్కి నెయ్యి అప్లై చేసేసుకొని ఇంకా ఈ ప్లేట్లోనే ఆ స్వీట్ అనేది ట్రాన్స్ఫర్ చేసుకోవాలన్నమాట. మనకి నెయ్యి వేయడం వల్ల అంటుకోకుండా సపరేట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఓకేనా? వేసేసుకొని ఈ స్వీట్ మిశ్రమాన్ని దీనిలో వేసుకొని బాగా చల్లారనివ్వాలి. ఏ రెసిపీ అయినా కొన్ని కొన్ని అయితే చల్లారిన తర్వాతనే మనకి కరెక్ట్గా వస్తాయన్నమాట. వేడివేడిగా ఉన్నప్పుడు ఇది కాస్త లూజ్గా అనిపిస్తుంది కదా, మనకి ఆ లూజ్ టెక్స్చర్ పోయి చల్లారాక కరెక్ట్గా వస్తుంది హల్వాలాగా. ఓకేనా? ఇంకా దీని మీద మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ మీ దగ్గర ఉన్నవి అవ అవైలబుల్గా ఉన్నవి వేసుకొని సర్వ్ చేసుకోండి. నేను నా దగ్గర బాదం పప్పు ఉన్నాయి, అవి చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని స్ప్రింకిల్ చేసేసుకున్నాను. ఇంకా స్ప్రింకిల్ చేసేసి మీ దగ్గర జీడిపప్పు, పిస్తా పప్పు అవి ఉన్నా సరే స్ప్రింకిల్ చేసుకోండి. నా దగ్గర ప్రస్తుతానికి బాదం పప్పు మాత్రమే ఉన్నాయి కాబట్టి ఇవి వీటి వరకే వేసుకొని స్ప్రింకిల్ చేసుకొని ఇది బాగా ఫ్యాన్ కింద చల్లారబెట్టుకోవాలి. ఆ తర్వాత సర్వ్ చేయాలన్నమాట. ఎవరైనా ఇష్టంగా తినగలుగుతారు. టేస్టీ స్వీటు అప్పటికప్పుడు ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంటే కదా, పుట్నాలంటే అందరి ఇళ్ళల్లోనూ ఉంటుంది. స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా ఒక్కసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో పెట్టండి. నా స్వీట్ రెసిపీ అయితే చాలా బాగుంది. నేను చెప్పడం కాదు, మీరు ట్రై చేయండి. ఎప్పుడు చెప్పే విషయమే, ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. ఇంకా మరిన్ని వీడియోస్ వంటలతో మీ ముందుకు వచ్చేస్తాను. ఓకేనా?
ఇదిగోండి స్వీట్ రెసిపీ లాస్ట్ టెక్స్చర్ అయితే ఇదన్నమాట. పీసు హల్వాలా అనిపించింది, అది ఏ పీస్ లాగా రాలేదు. ఇదిగో చూపిస్తున్నాను కదా, ఈ టెక్స్చర్లో ఉందన్నమాట. టేస్ట్ మాత్రం ఎక్కడా ఢోకా లేదు, నేను గ్యారంటీ ఇస్తాను. ఓకేనా friends, thank you for watching. ఇంకా మరిన్ని వీడియోస్ కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.